హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి కొరియన్ నూడిల్స్, స్పైస్ నూడిల్స్ అనమాట. బాయిల్ ఎగ్స్ ఇంకా అరటి పండ్లు. మా ఆయన పని మీద బయటికి పోయిన అనమాట. నేను వచ్చేసరికి తిండి ఏర్పాటు చేయి, రైస్ రెడీలో పెట్టి నేను వచ్చేసరికి అని అన్నాడు. కాకపోతే నేను మాత్రం తిండి పోటీకి కొరియన్ నూడిల్స్ రెడీ చేసి పెట్టాను అనమాట. నూడిల్సే కదా, చిక్కులు తిని పారేస్తా అన్నట్టుగా చెప్పిండు అన్నట్టు. తర్వాత తెలిసింది ఇవి హాట్ నూడిల్స్ అన్నట్టు, బాగా స్పైస్ నూడిల్స్ అన్నట్టు.
అయినా సరే ఏం కాదు,
మనం మామూలుగా తినే నూడిల్స్ కన్నా ఇవి కారం ఎక్కువ ఉంటాయి. కావాలని పెట్టిన అన్నట్టు, నేను గెలవాలి మా ఆయన ఓడిపోవాలని. కారం బాగా తక్కువ తింటాడు కదా, అట్లా నేను కారం బాగా ఎక్కువ తింటాను, అందుకని నేను గెలవాలని అన్నట్టుగానే పెట్టిన అనమాట. మరి చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందనేది. లాస్ట్ టైం తిండి పోటీలా నేను విన్ అయినా, బావ గిఫ్ట్ ఇవ్వాలి ఇస్తా అని అన్నాడు. మరి ఇంకా ఇస్తనే లేడు అసలు గిఫ్ట్.
ఎందుకు ఇస్తలేను? <laughs> నువ్వు తిండిపోటీ అన్న వల్లే, తిండిపోటీ అన్న వల్లే పట్టుకొచ్చిన, తిండిపోటీ అన్న వల్లే గిఫ్ట్ పట్టుకునే కూర్చున్నా.
అబ్బో గిఫ్ట్ తీసుకొచ్చింది అబ్బా అంటే అవునా? రాంగ్
గిఫ్ట్ ఇద్దామని ఫిక్స్ అయినా ముందే, అందుకని ఇగో ఇది నీకే గిఫ్ట్.
అదా, అదేం గిఫ్ట్?
ఈ పైన తువ్వాల నాకు, అంటే టవల్ కర్చిప్ అన్నట్టు, ఇది కూడా కర్చిపే. ఈ కర్చిప్ నాకు, లోపల ఉన్నది నీకోసం.
లోపల నా లోపల ఏమున్నదో మరి. నేను గిఫ్ట్ అంటే మంచి ప్యాకింగ్, మంచి కలర్ కలర్గా ఏమన్నా కనబడితే కావచ్చు అనుకుంటాను.
అట్లా అవసరం లేదు.
తీ తీ తీ.
ఇగో ఎప్పటికి నువ్వు తిండి తింటావు కదా, తిండి తినాక ఎప్పటికంత మూతికంతా పూసుకుంటాను. ఇగో ఈ కర్చీప్తో తుడుచుకో.
అయ్యింది ఏం లేదా, నేను ఏ ఏ ఏమన్నా రింగో మరి కమ్మలో ఏమన్నా ఉంటే కావచ్చు అని అనుకుంటానా.
గంతగానో ఎక్స్పెక్ట్ చేయకు, ఇక్కడ బడ్జెట్ నిల్లు.
గిది గిఫ్ట్ అంటారా గిది?
దీనికి కూడా 40 రూపాయలు అయింది. అంటే దీనికి కలిపి 40 రూపాయలు తీసుకున్నారు మరి.
అబ్బా ఈ ఖర్చు గిఫ్ట్ అట. ఇక చూడండి ఎట్లున్నదో. అంటే నేను మామూలుగా అయితే అంటే ఒకప్పుడు పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పెరిగినాం కాబట్టి మామూలుగా ఇట్లా తినడం అలవాటే. కాకపోతే సిటీస్కి చదువుకోవడానికి వచ్చినప్పటి నుంచి కొంచెం నాజుగ్గా తినడం అలవాటు అయిపోయింది, నాజుగ్గానే తింటా. కాకపోతే తిండి పోటీల విషయానికి వస్తే ఇప్పుడు నేను తూడ్చుకుంటా చేసుకుంటా మూతికి అంటుతుంది అని చూసుకుంటుంటా బాగా టక్ టక్కున మింగేస్తాడు. బాగా నీట్గా తింటాను అది వేరే విషయం, కానీ నేను ఆడావిడిలో పడి నాకు మూతికి అంటుతుంది. దానికి నువ్వు మూతికి అంటుతాను అంటించుకోకని తూడ్చుకోమని ఖర్చు పిస్తావు గిఫ్ట్.
అవును, అది కొరియాండర్ ఏంది
సరే, ఇది తర్వాత తిండి పోటీలలో ఎప్పుడన్నా గిఫ్ట్ అన్నప్పుడు నేను కూడా మంచి గిఫ్టే ప్లాన్ చేస్తా. సరే, నువ్వు ఇట్లా ఇట్లా చేసినావు కదా ఈ గిఫ్ట్ ఇదని ఇట్లా చేసినావు కదా, సరే దీంతోనే మూతి తుడుచుకుంటా. కానీ నేను కూడా తిండి పోటీలో ఒక ట్విస్ట్ పెట్టిన. ఏం ట్విస్ట్ తెలుసా?
ట్విస్ట్ ఏమన్నది?
ఇవి రెండే అనుకుంటానవా నువ్వు?
ఏదైనా ఉట్టిగానే తింటా నేను. పిచ్చి పిచ్చి చేస్తాను. అవి ఎవ్వరు తినరు, అవి ఎవ్వరు.
ఎల్లిపాయలు పొట్టు తీయాలి.
పొట్టు తీసుడా, పొట్టు తీసుడా, కానీ పొట్టు తీసుడు కూడా వీలు కాదు, వీలు కాదు, నాతో కాదు.
తినడు అనుకున్నావా? ఎందుకు వీలు కాదు? ఇంకో మా ఆయన ఎప్పుడైనా ఏ గాపని నాతోనే ఏడవుతుంది, ఎప్పుడైనా సాయం చేయమంటే బాగా ఒక కిలో అల్లం కిలో ఎల్లిపాయలు తీసుకున్నప్పుడు కొంచెం సాయం చేయొచ్చు కదా, బాగా ఇబ్బంది అవుతుంది అని అంటే గాపని నాతోనే ఏడవుతుంది అని అంటాడు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు పండ్ల పని ఇవి టాస్క్ అన్నమాట. ఇది తినాలే
అయితే సరే, ఈ టాస్క్ వద్దు, నాకు అన్నం పెట్టు, ఏదొద్దు నాకు, ఇది వద్దు. ఈ టాస్క్
అంటే ఓడిపోతా నేను భయపడతాను బాబా, ఎట్లాగో ఎల్లిపాయలు పొట్టు తీయలే నేను ఓడిపోతా, మళ్ళీ కారం ఉన్నది, నూడిల్స్ కూడా స్పైస్ ఉన్నాయి, అందుకని
స్పైసీ, అవి ఎంత స్పైసీ ఉన్నా తింటా నేను ఉట్టిగానే. ఇది కనబడితే అంతే. నూడిల్స్ అంటే నాకు తెలియదు, ఎన్నిసార్లు తిన్నా నేను నూడిల్స్.
అంతేనా?
ఇగో కొంచెం మసాలా ఎక్కువ ఏమని కూడా నేను నూడిల్స్ తినేది ఒకప్పుడు.
అబ్బో అవునా?
ఏమనుకుంటాను, ఉట్టిగా తింటా కానీ ఈ పొట్టు తీసుడు గిట్టు తీసుడు అంటేనే మనతోని కాదు. ఎంత
ఇంకే నీకు ఇష్టమైన బాయిల్ ఎగ్స్ కూడా పెట్టినా కదా, ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి బాయిల్ ఎగ్స్ తీయాలంటే పొట్టు తీయాలి.
గివ్వద్దు
ఎప్పుడన్నా కొద్దిసేపు ఇట్లా కొంచెం సాయం చేయమంటే అబ్బా కాపని నాతోనే కాపని అని అంటావు కదా. ఇప్పుడు ఖచ్చితంగా టాస్క్ లో భాగంగా ఇంకా చూడండి సమానంగా పెట్టిన
నీ ఇంట్లో పని పొట్టు తీసుడు ఏది నాకు అర్థం కాదు. నువ్వు తీసుకోవాలి, నీ కథ నీకుంటుంది పెట్టుకొని పొట్టు తీసు.
8 8 ఎల్లిపాయలు.
ఇది అద్దు తిందాం. ఇంకేదైనా పెట్టు, ఇంకా గట్టి ఇంకా కారపొడి పెట్టుకోవాలంటే తింటా కానీ ఇది వద్దు.
కారపొడి తింటావా నువ్వు? కూరల కారం ఎక్కువ అయితేనే తిన్నావు కానీ కారపొడి తింటావా?
అంటే అంటానా కానీ ఇది వద్దు, ఇది వద్దు, ఇది ఒకటి తీసేయి.
తీసేసి ఎక్కది. సరే కొన్ని తీసేద్దాంలే, కొన్నిగా బావ మళ్ళీ గీ ఏమంటారు వద్దంటాను కాబట్టి, పురాగు వద్దంటాను కాబట్టి సరేగా ఆరారు ఆరారు పొట్టు తీయాలి. అంటే టాస్క్ మరి తినడమే కాదు, ఇది ఒక ఫన్నీ గేమ్ లాంటిది అన్నట్టు, గేమ్ లాగా అనేసి అనుకున్నాను అనమాట. ఏ నా ముంగటికి పని ఉన్నది అది బాగా చేయాలి అన్నట్టుగా పెట్టినా.
సరే ఈ రెండు ఇవన్నీ టాస్క్లేనా? ఇవన్నీ టాస్క్లే కదా.
ఇక ఇది ఫస్ట్ టాస్క్, ఓకేనా?
ఓకే, ఏది నూడిల్స్ ఎగ్గులు ఫస్ట్ టాస్క్.
తినడం ఫస్ట్ టాస్క్. తర్వాత కొంచెం రెస్ట్ కావాలి కాబట్టి ఇది ఫన్ గేమ్ లాగా ఎల్లిపాయలు పొట్టు తీయాలి, second task. Third task bananas తినాలి. మూడు టాస్క్, మూడిట్లో రెండు విన్ అయిన వాళ్ళు విన్ అయినట్టు.
ఓహో ఓకే. నెక్స్ట్ టైం నా గిఫ్ట్ ఆయన గిఫ్ట్లు వద్దు.
ఈసారి నేను గెలుస్తానని సాప వేసుకొని నువ్వు సాప అస్సలు సాప అంటే చాలు, అసలు సాప జోలు ఎత్తనిస్తలేడు.
ఏం గిఫ్ట్
ఇంకా పనిష్మెంట్ కూడా ఉన్నది, ఇప్పుడు ఎవరు ఓడిపోతే వాళ్ళ పనిష్మెంట్ కూడా ఉన్నది.
అంటే ఇద్దరం కలిసి. అవునా సరే, ఏం కాదు, నేనేం ఓడిపోని తున్నాయి కదా. ఈ కథ వేరే కానీ
ఎల్లిపాయ పొట్టు తీసుడు ఈజీయా?
ఇది జోకినామా? ఈ కరెక్ట్ జోకినామా?
జోకు మళ్ళీ కూడా జోకు.
నువ్వు ఈ జోకుట్లో కూడా ఆగమని చెప్తావు. 824. ఆహా, అంటే దీని ఏంది?
బౌల్తో సహా 824 ఉన్నాయి.
ఓకే, బౌల్తో సహా 830.
36 నాకు కొంచెం ఎక్కువనే ఉన్నది.
అయితే ఇది ఇటు పెట్టు, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ. ఇద్దరు సమానం వచ్చింది నాకు. 830 830 అనుకో ఇక.
830.
ఓకే, ఇద్దరికి సమానంగా ఉన్నది.
నీ ఎల్లిపాయలు ఇటు పెట్టుకో.
వెళ్ళిపోయాను నేను అసలు అవి ముట్టనే ముట్ట చూడు, వీటనే గెలుస్తా.
మొత్తం ముట్టుకో అట్లా ఉండదు, గేమ్ లో పాల్గొనాలి ఖచ్చితంగా.
సరే పాల్గొంటా. ఓకే, నువ్వు పెట్టిన అన్ని అంత పిచ్చి పిచ్చి తిండి పోటీ అంటే తిండిలాగా ఉండాలి. ఇది ఎక్కడ కథనం? ఏమంటే పనిష్మెంట్ లాగా పెట్టినా అది వేరు ఉంటుంది కావచ్చు, కానీ నువ్వు అంత పిచ్చి పిచ్చి చేస్తాను కానీ ఓకే తిను.
సరదాగా గేమ్. రెడీయా? మేమైతే ఈ కొరియన్ నూడిల్స్ ఇవి తినడం ఫస్ట్ టైము. అది వెరైటీ ఉండాలి, అది టేస్ట్ చేసినట్టు ఉంటుంది, అట్లనే తిండి పోటీ పెట్టుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఇది చేసినాం అన్నట్టు. వెరైటీగా అన్ని క్యారెట్ ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ అవన్నీ వచ్చినాయి అనమాట అందులోనే.
దీనిలోనే వచ్చినాయి ఇవన్నీ.
దీనిలో వచ్చిన నేను కొన్ని ఎక్స్ట్రా యాడ్ కూడా చేసిన, ఎందుకంటే కొంచెం ఆరోగ్యం కావాలి కదా అందుకోసం చెప్పేసి బాయిల్ ఎగ్స్ కూడా ఆరోగ్యం కోసమే ఉంచిన.
1 2 3 స్టార్ట్. నేను నూడిల్స్ ఎన్నోసార్లు తిన్నా కానీ మ్యాగీ అయితే తినలేదు, ఎందుకంటే నాకు నచ్చపోయేది.
ఇగో ఫోర్త్ తినాయా? అమ్మో కొంచెం కారమే ఉన్నాయి.
ఘాటు ఘాటు ఉన్నాయి.
ఇవి కూడా చేతితోనే తింటే అయిపో అనిపిస్తుంది నాకైతే.
ఖర్చు పిచ్చినా కదా చూసుకో.
నీతో నాకు బాగున్నది నాకు. ఇలా క్యారెట్ ఎక్కువ వచ్చింది.
ఇంక నీళ్ళు నీళ్ళు ఉంచినవి.
ఆ ఆ విన్ ఆ ఎగ్స్ దగ్గర ఆగా, ఎందుకంటే అమ్మో నేను అస్సలు ఓడిపోద్దు. ఏమైంది బాగా కారం ఉండడం వలన ఏమనిపించింది కొరియన్ నూడిల్స్?
దేనివల్ల కొంచెం ఘాటు ఘాటు ఉన్నాయి కానీ అంత కారం ఏం అనిపించలే.
బాగా బాగా కారం ఉండేటివి కావు మామూలు,
నేను కొంచెం భయపడ్డా, కొంచెం టక్కన ఇది కారం అంటాను ఏంది, ఇదేంది కథ, పెద్ద కథ ఉన్నదని అనుకున్నా కానీ చిన్న కథే, అంత పెద్ద కథ లేదు.
మరీ దారుణంగా ఇట్లా ఒక్క బుక్కకే మొత్తం నోరంతా మండేంత కారం ఏం లేవు. మామూలు Korean hot and spicy noodles అన్నట్టు ఇవి.
మంచిగా ఉన్నాయి.
అయిపోయింది ఈ టాస్క్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎల్లిపాయలు పొట్టు తీసే టాస్క్ రెడీ అబావా?
రెడీ కాదు అంటే సపరేట్ ఉంటావా?
ఉండా, తీయాలి, పొట్టు తీయాలి. నాకైతే అనిపిస్తుంది అన్ని పనుల కన్నా బాగా కష్టమైన పని ఏదన్నా ఉన్నది అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పొట్టు తీసుడు. అది వరకు అయితే మస్తు టైం తీసుకునేదాన్ని, 2 గంటలు 3 గంటలు టైం పట్టేదంటే. ఒక కిలో కిలో అల్లం, కిలో అల్లం కిలో ఎల్లిపాయలు తీయాలంటే అంత టైం పట్టేది. తర్వాత మా అత్తమ్మ చెప్పిన ట్రిక్ ఏంటంటే ఆ ఎల్లిపాయలు ఎండలు ఎండబెట్టి నూనె ఉప్పు కలిపి ఎండలు ఎండబెట్టిన తర్వాత ఒక సంచిలో పెట్టి కొట్టాలి అని చెప్పింది. బాగా బలం ఉంటుంది కదా అని ఒకసారి కొట్టమంటే మొత్తం దాన్ని అప్పప్ప చేసి దాన్ని ఉన్న రసం అంతా బయటకు వచ్చేట్టు కొట్టిండు దాన్ని. అయ్యో ఎందుకు కొట్టమన్నారో దేవుడా బండకు అనేటట్టు చేసిండు బావ.
తర్వాత నుంచి మామూలుగా మెల్లగా కొడితేనే ఆ పొట్టంతా పోయి అందులో ఏరుకొని ఈజీగా తీస్తున్నా.
ఇప్పుడు ఇక పని చేసుకుంటా చెప్పు.
అమ్మ పని తీసుకుంటా అని చెప్పి మొత్తం ఒలుస్తాను నేను బావా.
నేనేం వచ్చుకోలే, నేను దానిలో ఉన్న గిట్ల పట్టుకున్నా అంతే అంతే.
ఓకే
నేను కూడా తొండి చేస్తాను కదా నీలాగా. ఇవి వచ్చుడేందో ఇక
బావ మరి ఫన్ టాస్క్ అన్నా అని ఏదైనా టెక్నిక్ ఉపయోగిస్తాడు, ఎందుకంటే స్మార్ట్ గేమ్ ఆడాలని చూస్తాడు కాబట్టి.
నేను అసలు నాకు ఏ టెక్నిక్ తెలుస్తలేదు ఇప్పుడు, నాకు అసలు అర్థమవుతలేదు.
మరి చూద్దాము సెకండ్ టాస్క్ ఫన్ గేమ్.
ఇది ఇట్లాంటివి అన్నీ.
ఎప్పటికి ఫుడ్ కాకుండా ఇట్లా ఇట్లా డిఫరెంట్ ఉంది కదా బావ. ఎందుకు బావ మూతంతా అట్లా పెడతావు?
1 2 3 start start.
మూతంతా ఎట్లనో పెట్టిండు.
ఇది గీ పని చేస్తుంది
టక్క టక్క
అన్నీ నీకు తెలిసినవి అన్నీ చేసి కథ అంతా ఆగమా బిత్తిరి బిత్తిరి చేస్తాను నేను. ఆగు, ఈ కంచెలు నేను గ్యాస్ మొదలు మోపించుడు అటు ఇటు తీపించుడు చేపిస్తాను.
మోపి గ్యాస్ నేనే లోపల పెట్టుకుంటా స్ట్రాంగ్.
ఇగో గేమ్ అంటే గేమ్ లాగా ఉండాలి మరి.
బావా వంట వీడియోలు చేసినప్పుడు ఎవరు పెట్టుకుంటారు బావా?
అది Thindi Poti అన్నప్పుడు Thindi Poti లాగా ఉండాలి. ఇవ్వాల్సిన
ఒలుసుడు అంటే పొట్టు తీయాలి మొత్తం.
రెండు గెలవాలి సీరియల్ అంటేనే జల్ జల్ పడతాను.
బాబు పాట పాడు బావ,
గదే కథ.
పాట పాడొచ్చు కదా బావ. ఎందుకు నేనా పాటలలో మీ అంత పర్ఫెక్ట్ కాదు.
నువ్వాడు.
మన గొంతు ఎట్లుంటుందో అందరికీ తెలిసిందే. డబ్బా రెక్తోని తాడు రోడ్డు మీద గీకినట్టుంటది.
అరే నువ్వు ఆయన తక్క దీని తక్క సోపతి చేసుకోవాలి, మంచిగా కథ ఎల్లిపాయలు పొట్టు తీయడానికి రమ్మనాలే, కథ సపడే రమ్మనాలే.
ఎవరు అత్తలేరు ఇప్పుడు రేపు పని చెప్తా ఉన్నా అటకెళ్ళటే మర్చిపోతారు.
అమ్మా దీనికి బలం పని చేస్తలేదు, ఏం పని చేస్తలేదు. అయ్యో గిన్నె
విన్ విన్ విన్
ఏంటిది నువ్వు అన్ని పొట్టు తీయాలి కదా.
పొట్టు తీయాలి మరి. నేను కన్ఫ్యూజ్ చేద్దామని ఇట్లా చెప్తాను. షార్ట్ అంటే బాగుండు చెరుగుదాం ఇప్పుడు. ఇదంతా పొట్టు
ఇది ఆఖరి పెట్టుకుంటే అయిపో కదా.
అట్లా తీస్తే పొట్టు రాదు. ఏం చేస్తాను నువ్వు ఏదో చేస్తావని నాకు టెన్షన్ అవుతుంది. ఆహా ఓహో అట్లా ఏం చేసి లేదు.
ఏ పొట్టు తీమన్నా నువ్వు అంత అంత జోకు చేయొద్దు, నాకు కోపం
బావా ఇది చీటింగ్ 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 ఇది.
బావలేదు బా మళ్ళీ లేదు. చీటింగ్ ఎక్కడిది, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు.
అమ్మ నేను ఇంట్లో నుంచి సంచి తెస్తా మరి ఇక నువ్వు ఇట్లా చేస్తావంటే.
తెచ్చి చేసుకో, ఏమన్నా చేసుకో.
పొట్టున్నది, పొట్టున్నది బావా.
ఏయ్ గంతే,
నీట్గా ఎవరు తీసిండ్రు అనేది టాస్క్. ఇప్పుడు నువ్వు
నువ్వు అట్లా చెప్పలే.
నీట్గా తీయాలి. నేను నాలుగు నీట్గా తీసినా నవ్వే కౌంట్ చేస్తాను, నేను నీ అస్సలు కౌంట్ చెయ్యను. నువ్వు చేస్తాను కానీ అట్లా మొత్తం పొట్టు. మా ఆయనతో పని చేపియాలనుకున్నా చేపిస్తాను, మంచిగా అనిపిస్తాను. ముఖం అంత ఇట్లా పెట్టిండు.
ఇది అనే తెలివి.
మరి ఉత్త ఏమంటే చేస్తావు నువ్వు?
అది వంటతానే ఎట్లా పోతానే.
ఒక్కోసారి అసలు ఈ గోరు పోతుంది, గోరు పోయి ఆ వేలంతా మంట మండుతుంది, ఒక రోజంతా మండుతుంది ఈ వెల్లుల్లి తీసినప్పుడు అలా.
అది బయట నుండి తెస్తే వెల్లుల్లిలా ఉల్లిగడ్డ కలుపుతారని కొంచెం భయం అవుతుంది, తక్కువ రేటు ఏమైనా కలుపుతారని.
అవును, అందుకని ఖచ్చితంగా ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేసుకుంటాం.
400 రూపాయలకి కిలో ఉంది ఎల్లిగడ్డ, 400 కిలో ఎల్లిగడ్డ తెమ్మంటే నేను ఏదో అనుకున్నా,
టాస్క్ పెడతానని అనుకోలే, ఇంట్లోకి తక్కువ పడుతుంది కావచ్చు అని అనుకున్నా.
తక్కువ అనుకున్నా. తీ నువ్వే మొత్తం తీ, నువ్వు మొత్తం తీసి గెలువిగా
అప్పుడు నేనే విన్ అవుతా బాబు,
కదా. గెలువు, గెలిచినాక చూస్తా కదా,
నీకు ఆప్షనే ఉండదు ఇక.
మేము గెలిచినా ఒప్పుకో.
నువ్వు కూడా తీయలేకపోతాను, ఉట్టిగా చేతులు నొత్తాయి, తర్వాత తీసుకుంది మెల్లమెల్లగా.
మెల్లమెల్ల లేదు, ఒకటి వల్లనే పనోడి వల్లనే పెడితే టాస్క్.
అదే నేను ఓడిపోయినా, నేను ఓడిపోయినా.
పడిపోయినావా? మరి నేను కూడా పందు పెడితే నాకు విన్నింగ్ ఇవ్వాలి మరి.
నువ్వు మొత్తం తీయాలి,
నేను మొత్తం తీయాలనా? Okay done. ఎందుకు కలిపినావు బావా?
నువ్వు మొత్తం తీయాలని చెప్పిన మొత్తం
మొత్తం ఇక్కడ నా నేను తీస్తా. ఎందుకు బాగా చేసినావు అసలు?
అంత విత్రి విత్రి పెట్టదు అసలు, ఇట్లాంటివన్నీ పెట్టదు, నా తల వస్తుంది అసలు. Thindi Poti అంటే Thindi Poti లాగా ఉండాలి, కాకపోతే గివేంది వచ్చి నాకు అర్థం కాదు.
ఫన్ టాస్క్ అనుకున్నా బావ నేను.
ఓకే ఫన్ టాస్క్ ఇంతసేపు నవ్వలేం, ఎంతసేపు నవ్వితే కడుపు నొత్తది కదా.
ఇప్పుడు నాయన తీసుకొని నేను విన్ అవ్వదు కదా, నువ్వు ఎందుకు ఇట్లా కలిపినావు?
ఓకే గెలిచినావు ఇప్పుడు. ఆ పక్క పంటి కూర్చుంటా అంటేనే అమ్మో అనిపిస్తుంది. ఓకే నువ్వు బాగా కష్టపడతావని తెలిసింది పాపం ఇంట్లో. ఓకే సరే
నేనే విన్, నేనే విన్.
ఓకే తీసుకో, నా కొత్త కార్షిప్ ఖరాబ్ అయ్యా.
ఇంకా లేట్ చేయకుండా బనానా పోటీ ఎవరు విన్ అవుతారు?
ఇకేమున్నది ఇక నువ్వే కదా ఎట్లా గెలిచింది, గెలిచింది ఎట్లా ఇప్పుడు నువ్వే కదా. ఇక బనానా పోటీ కూడా నువ్వు అంటే
అంటే అంటే ఇప్పుడు ఇక ఇప్పుడు క్రికెట్లో 5 మ్యాచ్లు ఉంటాయి, 3 మ్యాచ్లు వాళ్ళు విన్ అయ్యిందని చెప్పేసి మిగతా 2 మ్యాచ్లు ఆడకుండా ఉంటారా? ఆడాలి కదా బాబు, ఎవరు విన్ అవుతారు ఏందనేది చూడాలి కదా, అంతే కదా. క్రికెట్ మ్యాచ్లలో తప్పుడు ఓడిపోయిన పాయింట్స్ వైజ్ కూడా ఉంటుంది కదా, అట్లా అట్లా గేమ్ అనుకున్నప్పుడు గేమ్ ఆడాలి అంతే.
సరే పెట్టు.
థర్డ్ టాస్క్ లా ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము. బావ అసలే డిసప్పాయింట్మెంట్లు ఉన్నాడు, ఎందుకంటే సెకండ్ టాస్క్ అట్లా అయినందుకు.
ఎప్పుడూ ఇటు ఎదుర్కోలేదు నేను వాస్తవానికి,
వెళ్ళిపోయి నన్ను గెలిపించినాయి 2 టాస్క్లల్లో.
అవి అదంతా వేస్ట్ టాస్క్లు అన్నట్టు. ఓకే 1 2 3 స్టార్ట్.
అబ్బా అట్లా వేస్ట్ టాస్క్.
అయ్యో
ఇది నీళ్ళు వెళ్ళాము మింగడానికి మూడు తీసుకోవాలి మాత్రం కష్టం. Win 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 win, punishment punishment punishment. బావ ఇప్పుడు చెట్టు నాటాలి.
ఇలా మంచిగా లేదు
ఏ ఆ బావ గిఫ్ట్ ఇచ్చింది కదా, అందుకనే నేను
లేదు నేను ఓడిపోయినా కదా, నేను మళ్ళీ వచ్చి గిఫ్ట్ ఇస్తా చెట్టు నాట అన్నట్టు. ఇప్పుడు ఇంకా గిఫ్ట్ ఇస్తాను నెక్స్ట్ ఏదన్నా మంచి గిఫ్ట్ తీసుకొస్తా.
ఏం గిఫ్ట్? ఏం గిఫ్ట్? చాలు బాబు, ఈ గిఫ్ట్ చాలు ఇక. ఇది నా ఏమంటే లక్కీ చామున్నట్టుంది, నేనే విన్నాను ఇప్పుడు. అంటే ఇప్పుడు కాదు, ఒకవేళ నువ్వు ఎల్లిపాయల టాస్క్ పక్కకు పెట్టినా మిగతా రెండిట్లో నేను ఎంత అంటే ఎంత మంచిగా గెలిచిన అన్నట్టు అది లక్కీ లక్కీ ఉన్నది. ఖర్చు మూత చూసుకుంటా.
అలా కాదు, ఇంకోటి ఇవ్వండి పెట్టు, ఇంకోసారి గెలిచి చూద్దాం. అసలు నిజంగా ఎట్లా తిన్నామేమో.
ఇంకా ఈ మంచినీళ్ళు కూడా లేవు సపోర్ట్ కి అంటే వాటర్ తీసుకొని కొంచెం టక్కున మింగేస్తాయి కదా, అట్లా సపోర్ట్ కి వాటర్ కూడా లేవు. అయ్యో వాటర్ ఏమి అనుకుంటాను అంతే, ఏముండద్దు అని టక్కున తీసేసినాం కదా. మస్తు సరదాగా అనిపించింది. ఏమైంది బాబా అంత డల్ ఉండదు బాబా, నువ్వు మంచి ఉత్సాహంగా ఉంటేనే మంచిగా ఉత్సాహంగా అట్లా స్పోర్టివ్గా ఉండాలి.
ఓకే, thank you. బరాబరే బరాబరే గదే అంటారు, గదే అంటారు.
పనిష్మెంట్ బాగా పైగా పనిష్మెంట్ దగ్గర పోదాం, మంచిగా అనిపిస్తాను ఇట్లా గెలుస్తా అంటే. మళ్ళీ నెక్స్ట్ కూడా నాకు ఇష్టమైంది నేను తిండి పోటీ పెట్టవచ్చు, ఎందుకంటే గెలిచినా కాబట్టి. ఓకేనా? నువ్వు
గిట్లాంటివి పెడితేనైతే కష్టం, ఎందుకంటే గిట్లాంటి ఎల్లిపాయలు పొట్టు తీసుడు, ఉల్లిపాయలు పొట్టు తీసుడు
ఫన్ టాస్క్ ఉండాలి, ఫన్ టాస్క్ ఒకటి ఉండాలి. నేను ఎప్పటి నుంచో అంటాను, ఒక దారం ఇట్లా దారం కట్టి బిస్కెట్ ఇట్లా నోటితో తినాలి అని, ఇట్లా మళ్ళీ టెక్నికల్గా ఏమన్నా ప్రాబ్లం కాగలదని చెప్పేసి అవన్నీ పెడతాం. ఇది టెక్నికల్గా ఏం ప్రాబ్లం కాదు, వెళ్ళిపోయి పట్టు తీసుడే కదా, ఏమైతుంది? నువ్వు ఐదలిగినావు తీయలేక.
టెక్నికల్గా ప్రాబ్లం అయింది నాకు, ఏలు నొప్పి ఇట్లా అరటిపండు కూడా తినలేకపోయినా నేను, అర్థమైందా? లేకుంటే అరటిపండులో ఈజీగా గెలిచేవాడిని, ఎందుకంటే ఎల్లిపాయలు పొట్టు తీసి పొట్టు తీసి ఇక్కడ పుండులాగా అయ్యి ఇక అరటిపండు కూడా పొట్టు తీయలేకపోయినా నేను.
అప్పటికప్పుడే పుండైంది.
అట్లా నీకు అలవాటు కాబట్టి నువ్వు టకటక మళ్ళీ అరటిపండు కూడా పొట్టు తీసి టక్కడగా తినగలిగినావు, నాకు వల్ల కాదు.
లేదు లేదు, అవును మరి వేలికి ఏం పనైనా మళ్ళీ వంట చేసుకోవాలి, తినిపి పిల్లలకి తినిపించుకోవాలి, ఏదేమైనా అన్నీ చేసుకోవాలి. చేతికి వెల్లుల్లి తీసిన ప్రతిసారి ఈ గోరు ఉండదు, ఇటువరకు కట్ అయిపోతుంది. సరే మరి లేట్ చేయకుండా బావతోని పనిష్మెంట్ చేపిద్దాం, చెట్టు నాటిద్దాం. మా ఆయన పనిష్మెంట్లో భాగంగా ఇప్పుడు మనీ ప్లాంట్ పెట్టబోతా ఉన్నాడు. మా ఇంటి ముందు మనీ ప్లాంట్ ఉన్నది. మనీ ప్లాంట్ అంటే మాకు ఒక నమ్మకం ఉంటుంది అనమాట. ఆ చెట్టు పెరిగిన కొద్దీ ఇట్లా పైసలు కొంచెం ఎదుగుతాయి, పైసలు వస్తూ ఉంటాయి అని మాకు నమ్మకం. ఆ చెట్టును ఎప్పటికి కాపాడుతూ ఉంటాం, నీళ్ళు పోసి ఆకులు ఎదుగుతూ ఉన్న కొద్దీ గ్రీనరీ పెరుగుతుంది, ప్లస్ ఆ కొంచెం నమ్మకం కూడా ఉందన్నమాట, డబ్బులు పెరుగుతాయి అని చెప్పేసి. అట్లా ఇంటెనక కూడా ఒక మనీ ప్లాంట్ ఉండాలి, ఇంటెనక నుంచి కూడా కొన్ని డబ్బులు రావాలన్నట్టుగా ఇంటెనక జామ చెట్టుకు పెడతా ఉన్నాం. ఇంతే అండి ఈ వీడియో. ఇట్లా సరదా సరదా తిండి పోటీలా నేను విన్ అవ్వడం జరిగింది. బావ పనిష్మెంట్లో భాగంగా మనీ ప్లాంట్ నాటడం అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెద్ద పెరుగుతుంది కావచ్చు, చూడాలి నెక్స్ట్ ఏం తిండి పోటీ ఉంటుంది ఏందనేది చూద్దాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.